కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, వైశాఖ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు, ముఖ్యంగా అయితే నారాయణుని. అయితే లక్ష్మీ నారాయణ లక్ష్మి ఇద్దరూ ఒకటే, అలాగే శివకేశవులు ఒకటే అని చాలాసార్లు మీరు ఎన్నో వీడియోలో చెప్తూ వస్తున్నారు. కానీ ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ వైశాఖ మాసంలో ఏదన్నా ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది అని అంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఉండని వ్యక్తి అంటూ ఉండరు.
ఉంటుంది.
నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఏదైనా ఒక అనుగ్రహం పొందాలి అంటే అసలు అదేంటో తెలుసుకోవాలి పూర్తిగా. లక్ష్మీదేవి అంటే ఏంటో పూర్తిగా మీకు తెలిస్తే కానీ లక్ష్మీదేవి దగ్గరికి రాదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ అంటే ఏంటో బిజినెస్ గురించి తెలిస్తే కదా బిజినెస్ చేసేది. లేకపోతే ఒక మ్యాథమెటిక్స్లో రాణించట్లేదు, what is mathematics అనే సబ్జెక్ట్ అర్థం అవ్వాలి, దాంట్లో ఉండే విషయం అర్థం అవ్వాలి. లక్ష్మి అంటే అందరూ అనుకునేది ఏమిటంటే డబ్బులే.
అవును,
కానీ లక్ష్మి అంటే దాని యొక్క పూర్తి అర్థం గుర్తింపు.
గుర్తింపు.
గుర్తింపు, లక్ష్మి అంటే గుర్తింపు. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక హోటల్ ఉంది, హోటల్లో టేస్ట్ బాగుంటుంది అని పేరు వచ్చింది అనుకోండి, అదే గుర్తింపు. అంతేకాని ఆ హోటల్లో బాగా డబ్బులు తీసుకుంటారు అందుకని నేను వెళ్తానని కూడా అండు. ఆ హోటల్లో నేను 100 రూపాయలు ఇస్తే 50 రూపాయలు చిల్లర ఇస్తాడని కూడా వెళ్ళు
కరెక్ట్ సార్.
కదా.
అవును
టేస్ట్ బాగుంటుందంటే వెళ్తాడు, అంతే కదా.
అవును, డబ్బులు పోయినా పర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది.
టేస్ట్ చాలా ముఖ్యం. డబ్బు రూపాయి ఎక్కువైనా పర్లేదు, 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, 100 ఎక్కువైనా పర్లేదు, కానీ టేస్ట్ బాగుంటుంది అంటాం. అలా ఒక మెకానిక్ కానివ్వండి, లేకపోతే ఒక యాంకరింగ్ కానివ్వండి, మీ ఫీల్డ్లో బాగా చేస్తారు యాంకరింగ్, గుర్తింపు. అంటే గుర్తింపు ఈజ్ లక్ష్మి అనే ఫస్ట్ వర్డ్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకి ఎంత అర్థమవుతే లక్ష్మీదేవి అంత దగ్గరగా ఉంటుంది మనకి. ఏ రంగంలో అయినా the best ఇవ్వగలగాలి, ఆటోమేటిక్గా మీకు లక్ష్మీ దగ్గర అవుతుంది. The best, నన్ను ఇన్స్పైర్ అవ్వాలి ఎవరైనా చూసి, నేను చేస్తుంది సబ్బా ఇలా చేయాలనుకోవాలి, అప్పుడు లక్ష్మీదేవి దగ్గరగా వస్తుంది. చూడండి, ఇప్పుడు లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉంటుంది? విష్ణుమూర్తి దగ్గర ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క పాదసేవ చేస్తూ ఉంటుంది. అందరూ అనుకుంటారు ఇదేమిటి లక్ష్మీదేవి పాదాల దగ్గర పెట్టాడంటే విష్ణు అని. యాక్చువల్గా విష్ణువు లక్ష్మీకి ఇచ్చిన స్థానం హృదయంలో ఇచ్చాడు. ఆవిడ నాకు కావాలనుకున్న స్థానం, ఆవిడ కావాలనుకున్న స్థానం పాదాల దగ్గర. అతను ఇచ్చింది హృదయం దగ్గర, కానీ అతను ఆవిడ తీసుకుంది పాదాల దగ్గర. అంటే ఎందుకు అంటే చూడండి, ఇక్కడ విష్ణు అంటే ఎవరు? విష్ణువు యొక్క తత్వం తెలిస్తే మీకు లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. విష్ణువు అంటే విశ్వము, విశ్వం మొత్తం వ్యాప్తించి ఉన్నాడు ఆయన.
విష్ణువు స్థితికారకుడు అంటారు. స్థితి అంటే ప్రజెంట్, ఇప్పుడు ప్రస్తుతం ఆ కారకుడు విష్ణువు. అంటే నువ్వు కూడా ఇప్పుడు ప్రజెంట్ దాంట్లో ఉంటే you will be success.
Okay.
జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే నువ్వు ఎప్పుడూ సక్సెస్ అవ్వవు. ఏదో రేపొద్దున ఏదో జరుగుతుందని భయంలో నువ్వు బ్రతికినా నువ్వు సక్సెస్ అవ్వవు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే చేస్తున్నావో దాంట్లో నేను పర్ఫెక్ట్గా చేయాలి అనుకుంటే నువ్వు ఆస్వాదిస్తావు లైఫ్ని, నువ్వు సక్సెస్ అవుతావు.
రైట్.
ప్రజెంట్లో లేకుండా కొంతమంది ఏం చేస్తారు, ఎక్కడో ఆలోచించుకుంటూ ఉంటారు, అయ్యో అప్పుడు అలా జరిగిపోయింది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, జీవితం మొత్తం అప్పుడు అలా జరిగిపోయింది నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే జర్నీ చేస్తుంటాడు. ప్రజెంట్ చేయాల్సిన ఏ పని సరిగా చేయలేడు. నువ్వు ఏ పని పర్ఫెక్ట్గా చేయలేనప్పుడు నువ్వు ఎలా సక్సెస్ అవుతావు? అవ్వలేవు కదా. అందుకని విష్ణు యొక్క తత్వాన్ని ఫస్ట్ మనం అర్థం చేసుకుని విష్ణు యొక్క తత్వంలోకి వెళ్ళాలి. అంటే నువ్వు ప్రస్తుతం కనుక చేస్తున్న పనిలో కంప్లీట్ కాన్సన్ట్రేషన్ కలిపి చేయగలిగితే అది నీకు గుర్తింపునిస్తుంది. ఎప్పుడైతే గుర్తింపునిస్తుందో అదే లక్ష్మి. ఫస్ట్ లాజిక్ పాయింట్ పట్టుకోగలగాలి. చాలామంది అంటుంటారు బిల్ గేట్స్ ఏ లక్ష్మీ పూజ చేశాడని ఆయనకి లక్ష్మీదేవి వచ్చింది అంటూ ఉంటారు.
అవును.
ఆయన లక్ష్మీదేవి పూజ చేయడం కదా, విష్ణు తత్వాన్ని అర్థం చేసుకున్నాడు. విష్ణు తత్వం అర్థమైతే లక్ష్మి ఆటోమేటిక్గా అక్కడ ఉంటుంది. అయితే మరి పూజలు చేయకూడదా అంటే పూజ చేయాలి. ఎందుకు చేయాలి? నువ్వు నాకు ఇచ్చేవనే కృతజ్ఞతాభావంతో చేయాలి.
ఓకే.
అమ్మా ఈ యొక్క లక్ష్మి ఏదైతే ఉందో అంటే ఈ గుర్తింపు ఎలా వచ్చింది? నీ యొక్క అనుగ్రహంతో వచ్చింది నాకు. నీ అనుగ్రహం అనేది లేకపోతే ఇది లేదు. ఎలా అయితే పవర్ అనేది లేకపోతే ఆ ఏసీ పనిచేయదు, ఫ్యాన్ పనిచేయదు, ఈ బల్బులు పనిచేయవు, వీటంతటి వెలగలేవు.
అవును.
మనం వీటిలాగా వీటిని వెలిగించేది నడిపించేది ఎవరు? పవర్. అట్లాగే మనల్ని కూడా నడిపించేది అమ్మవారు, ఆ యొక్క స్వామివారు అనే గుర్తింపుతో ఆ యొక్క గ్రాటిట్యూడ్ని చూపించడానికి పూజ చేయాలి.
అల్టిమేట్ పవర్.
మనం నువ్వే ఇస్తున్నావు అనే భావంతో ఎప్పుడైతే మీరు పూజ చేస్తారో ఆటోమేటిక్గా ఓకే నేను ఇస్తున్నాను, నా భక్తుడు నన్ను గుర్తించాడు అని చెప్పి ఇంకా ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అంతేగాని నువ్వు ఇవ్వాలి, ఇవ్వట్లేదు, ఏంటిది నా బ్రతికి ఇలా ఏడుస్తుంది, వాడేమో కోట్లు కోట్లు బిల్డింగ్లు కట్టేస్తున్నాడు, నేనేమో ఇలా ఇలా ఉన్నాను, దీని గురించి కాదు.
అంటే ఈ స్టేట్ మీరు చెప్పిన స్టేట్ ఆఫ్ మైండ్కి రావాలి అంటే కొంచెం కష్టమే, అది అలవర్చుకోవాలి అంటే చాలా కష్టమే.
కష్టమే. యా,
సో ఎలాంటి ఆలోచనలు, ఒక రెండు సింపుల్గా చెప్పండి సార్, ఎలాంటి ఆలోచనలు తీస్తే మేము ఈ తత్వాన్ని అలవరించుకోగలుగుతాము?
ఫస్ట్ సత్యం తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఇది ట్రూ.
రియాలిటీ.
ఎట్లా ట్రూ అంటే అంతా నడిపిస్తుంది భగవంతుడే, నువ్వు చూడ్డానికి నువ్వు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎట్లాగా అంటే మనకి మహాభారతంలో మొత్తం యుద్ధం అయిపోతుంది. ఆఖరిగా అర్జునుడు ఒక మాట చెప్తాడు కృష్ణుడితో, కృష్ణ నేను చాలామందితో చెప్దామని చూస్తున్నా, ఎవరు నాకు దీన్ని అర్థం చేసుకునే ఇదే నాకు దొరకలేదు, నీకు చెప్తున్నాను ఒక మాట. అందరూ నేను బాణాలు వేసి ఒక్కొక్కరిని, ఒక్కొక్క రాజుని, ఒక్కొక్క సైనికుడిని, లేకపోతే ప్రత్యర్థిని నేను సంహరిస్తుంటే అందరూ ఆహా ఓహో అని చప్పట్లు కొట్టారు. కానీ నాకంటే కనిపిస్తుంది ఏమిటంటే ఒక త్రిశూలంతో పట్టుకుని ఒక పెద్ద ఆకారం నాకంటే ముందుగా త్రిశూలంతో ఆ శత్రువుని సంహరించడం నా కళ్ళ ముందు కనిపిస్తుంది.
ఓకే.
పేరుకు మాత్రం నేను సంహరిస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ జరుగుతున్న విషయం అది. అంటే దీని అర్థం ఏమిటి? అన్నీ ఏదో మనం చేస్తున్నాం అనుకుంటాం, కానీ మనకంటే ముందు ఒక శక్తి వెళ్ళి అది పనిచేస్తుంది. అది ఎప్పుడైతే మీరు పరిపూర్ణంగా నమ్ముతారో, ఈ మాట్లాడుతున్నా, చూస్తున్నా, ఒక అడుగు ముందుకు వేస్తున్నా, ఒక ఆలోచన జరుగుతున్నా, దానికి ఒక ఎనర్జీతో పని జరుగుతుందని నమ్ముతారో, దాన్ని మీరు ఆ గ్రాటిట్యూడ్ మీరు చూపిస్తారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఎక్కడికో వెళ్ళారు, ఏ హిమాలయాలకో వెళ్ళారు అనుకోండి, బహుశా మీరు ఒక పర్స్ ఏదో పోగొట్టేసుకున్నారు, మిమ్మల్ని చూశారు ఎవరు, అరే మీరు యాంకర్ కదండి, పలానా ఛానల్స్లో మిమ్మల్ని చూసాం, పలానా భక్తులు చూసి ఇందులో చూసాం, ఇలా ఏంటి ఇక్కడ ఉన్నారు అంటే, ఇలా నాది పర్స్ పోయిందంటే ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లేదు. అయ్యో భలేవారు, ఎందుకు ఇవ్వండి 10,000 తీసుకోండి, మీరు రిటర్న్ వెళ్ళండి, తర్వాత మీకు నాకు ఇద్దరు కానీ అని ఒక లేడీ ఎవరో మీకు పరిచయం మీకు ఇచ్చారు డబ్బులు. ఆవిడ మళ్ళీ హైదరాబాద్ వచ్చారు. మీరు అప్పుడు ఆవిడకి ఏం చేస్తారు? అరే ముక్కు మొహం తెలియదు, అసలు నేను ఎవరో తెలియదు, 10,000 ఇచ్చింది ఆవిడ నాకు, ఏదో టీవీలో యాంకర్గా చూసి నేను రిటర్న్ చేసేసా అని ఒక రెస్పెక్ట్ ఇస్తారు ఆవిడకి, అబ్బా ఎంత గొప్ప తత్వం అని.
అవును అవును.
మరి అలాంటిది మనల్ని అనుక్షణము కూడా మనం తినే ఫుడ్ చాలా స్పష్టంగా ఉంటుంది భగవద్గీతలో, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలను జీర్ణం చేస్తున్నాను, లోపలుండి అన్నీ జీర్ణం చేస్తూ మనకేం కావాలో తెలుసుకుంటూ ప్రతీది ఆయన అనుక్షణం మనకు చూసుకుంటూ ఉన్నాడు. ఒక చంటి పిల్లను బిడ్డ చూసుకున్న, చంటి బిడ్డను తల్లి చూసుకున్నట్టుగా. అందుకని మనం గ్రాటిట్యూడ్ చూపించాలి. సో లక్ష్మీదేవి అంటే కేవలం పటంలో ఉన్నది కాదు, చుట్టూ ఉన్నదంతా లక్ష్మిని అర్థం చేసుకోగలగాలి. ఒక కస్టమర్ రూపంలో ఉన్నది లక్ష్మీయే, ప్రతి ఒక్కరిలో ఉన్నది లక్ష్మీనే. ఇప్పుడు మీరు ఒక పని పిల్ల ఉంది, పని పిల్ల ఆల్సో లక్ష్మి నా దృష్టిలో. ఎందుకంటే నువ్వు ఓకే, నువ్వు ఒక ఎంతో శాలరీ ఇస్తున్నావు ఇంటికి పని చేయడానికి, కానీ నువ్వు అదే పని నువ్వు చేసుకుంటే నీకు బాడీ నొప్పి రావచ్చు, అలసిపోవచ్చు. అలసిపోకుండా కొంత నువ్వు సుఖపడుతున్నావుగా, ఆ రూపంలో వచ్చి ఆవిడ నీకు పని చేసి పెడుతుంది, నువ్వు ఫీజు ఇస్తున్నావు, సంథింగ్ ఎంతో ఉంటుంది ఫీజు, ఇంటికి పని చేసే వాళ్ళకి 5,000 ఎంతో ఉంటాయి. అక్కడ ఏంటంటే ప్రతి అంశంలోని ప్రతి దాంట్లోని లక్ష్మీదేవిని చూసినప్పుడే నువ్వు లక్ష్మీ పూజ చేసినట్టు.
ఓకే.
కేవలం పటంలో మాత్రమే చూసి వచ్చిన వాళ్ళతో నువ్వు గై గై అని అరిస్తే
No use.
No use. ఎందుకు అక్కడేం గుర్తింపు కావాలి? నువ్వు ఆ పని పిల్లను గుర్తించగలగాలి, ఆ పని పిల్ల నిన్ను గుర్తించగలగాలి. ఒక ఒక యజమాని అంటే యజమానిలాగా ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించదు అని.
Right
అట్లా ప్రతి దాంట్లో నువ్వు ఏ పని చేస్తే నీకు ఒక మంచి గుర్తింపు వస్తుంది, ఏ విషయాన్ని నువ్వు ఎలా డీల్ చేస్తే నువ్వు గుర్తింపగలుగుతావు is Lakshmi. అది
right sir. So
so అది రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నిత్యము కూడా ఓం నమో నారాయణాయ, ఎందుకంటే అమ్మవారు స్వామివారు ఎక్కడ ఉంటారో అమ్మవారు అక్కడ ఉంటుంది. ఓం నమో నారాయణాయ. కొంతమందికి ఎక్కువ పెయిన్ ఉంటుంది మనసులో, అలాంటి వారు ఓం మధుసూదనాయ నమః.
ఓకే, పెయిన్ అంటే ఏ విధమైన?
ఏ విధమైన, కొంతమందికి చిన్నప్పటి నుంచి ప్రతి దాంట్లో ఏదో పెయిన్ ఉంటుంది, అబ్బా నాకు అది జరగలేదు, స్కూల్ టైంలో నాకు ఇలా పోయింది, పెళ్ళికి ఇలా అనుకున్నా అలా అయిపోయింది, లేకపోతే ఇంకోటి ఏదో చదువుదాం అనుకున్నా అవ్వలేదు, లేకపోతే ఇంకోటి ఏదో కొందాం అనుకున్నా అవ్వలేదు, ఏదో ఒకటి ఉంటుంది పెయిన్ వాళ్ళకి. అది
సో ఓం మధుసూదనాయ నమః అని అనుకుంటే వాళ్ళకి రిలీఫ్ అనేది ఉంటుంది.
నమః వాళ్ళకి ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. మీరు 10 నిమిషాలు ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఒక 10 నిమిషాలు కూర్చొని ఓం మధుసూదనాయ నమః అనుకుంటే చాలు, వాళ్ళకి తెలుస్తుంది.
Right, thank you sir. So ఒక అద్భుతమైన విషయాన్ని, లక్ష్మీ తత్వాన్ని, నారాయణ తత్వాన్ని మాకు పరిచయం చేశారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.